నిలకడ లేకుండా రాజకీయాలు చేసే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి వ్యవహార శైలి గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. పొలిటికల్గా ఎలాంటి కమిట్మెంట్ ఉండదు, పొలిటికల్గా ఎలాంటి నిబద్ధత ఉండదు, తాను మాట్లాడే మాటలకు చేతలకు సంబంధమే ఉండదు, అంతా కూడా గాలివాటం నిర్ణయాలు తీసుకొని ఈరోజు తీసుకున్న నిర్ణయం రేపటి కట్టుబడి ఉండడు, రేపు తీసుకున్న నిర్ణయం మళ్ళీ రేపు సాయంత్రానికి కూడా కట్టుబడి ఉండరు. ఇంతటి స్టెబిలిటీ లేని మనస్తత్వమైనది, స్టెబిలిటీ లేని రాజకీయాలు. ఈ విషయాన్ని మనం పొలిటికల్గా చాలాసార్లు చెప్పాం. And at the same time YCP అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పవన్ కళ్యాణ్ యొక్క వ్యవహార శైలి గురించి, నిలకడలేని తన రాజకీయం గురించి చెప్పే క్రమంలో తన వ్యక్తిగత జీవితానికి, అంటే వ్యక్తిగత జీవితం సెన్స్ తాను చేసుకున్నటువంటి 3 పెళ్ళిళ్ళ గురించి కూడా జగన్ గారు పదే పదే చెబుతూ, ఈవెన్ తాజాగా కాకినాడ సభలోను, అంతకుముందు భీమవరం సభలో కూడా చెప్పారు, ఆయనకు రాష్ట్ర ప్రజల మీద ప్రేమ ఉండదు, and at the same time తాను పోటీ చేసే నియోజకవర్గ ప్రజల మీద ప్రేమ ఉండదు, తాను పెళ్లి చేసుకున్నటువంటి పిల్లల మీద కూడా ప్రేమ ఉండదు, అంటే ఎటువంటి కమిట్మెంట్ ఉండదు, పెళ్లి విషయంలో అయినా, భార్యల విషయంలో అయినా, రాజకీయం విషయంలో అయినా కూడా అంతే అని జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభల మీద వరుస పెట్టి కమెంట్ చేస్తూ ఉన్నారు. బేస్డ్ ఆన్ that Jagan గారి ఫ్యాన్స్ అయినా, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైన కామెంట్స్ చేయడం వెనక తాను పెళ్లి అనే బంధంలోనే, భార్య అనే భాగస్వామి విషయంలోనే అంత నిలకడలేని తనం ఉంటే ఒక నియోజకవర్గం నుంచి అయినా లక్షల మంది ప్రజల ప్రతినిధిగా వాళ్ళ సమస్యల పరిష్కారంలో తాను ఎంతవరకు కమిటెడ్గా ఉంటారు అనే అంశాన్ని లేవనెత్తడం కోసమే జగన్ గారు ఇలా మాట్లాడుతూ ఉంటారు అని చెప్పి వాళ్ళ ఫ్యాన్స్, వాళ్ళ పార్టీ కార్యకర్తలు చాలాసార్లు పోస్టులు పెడుతూ ఉంటారు. వెరసి మొత్తం మీద పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు నిలకడలేనితనం రాజకీయాలకు అసైన్ చేసుకుంటూ జగన్ గారు చేసినటువంటి వ్యాఖ్యల ఇంపాక్ట్ చాలా లోతుల్లోకి చాలా తీవ్రంగా ఉంది అని చెప్పి జనసేన పార్టీ భావించిందేమో, ఆ వ్యాఖ్యల వల్ల డ్యామేజ్ కలుగుతుంది అని చెప్పి వాళ్ళకి ఏవైనా రిపోర్ట్లు వచ్చాయేమో, తాజాగా వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫిర్యాదు చేశారు. పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి, తన వ్యక్తిగత జీవితం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఎలక్షన్ ఎన్నికల కోడ్కు విరుద్ధమని, సో ఆయన ఇంకో ఈ పెళ్లిళ్ళ గురించి పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం అని దాని గురించి మాట్లాడకూడకుండా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలి అని చెప్పి జనసేన టీం వెళ్ళి ఫిర్యాదు చేసింది ఎన్నికల కమిషన్, మాట్లాడకుండా చేయాలి అని. బాగుంది కదా. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డి గారి మీద వీళ్ళే ఏకంగా జడ్జిమెంట్ ఇచ్చేసి ఆయనే హంతకుడు దోషి అని చెప్పి వీళ్ళు తీర్పు చెప్పేసి ఎన్నికల ప్రచారంలో తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటే అది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకు వస్తుంది అంటే మొదట వీళ్ళందరూ అంగీకరించలేదు. అఫ్ కోర్స్ కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఏది నిరూపితం కానటువంటి కేసు విషయంలో ఇంకొకరిని హంతకుడు అని చెప్పి వీళ్ళు నిర్ధారించేసి విమర్శలు చేస్తారట. కానీ నిజమైనటువంటి పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడితే అది model code of conduct violation కిందకు వస్తుందట అని చెప్పి ఆల్రెడీ వైసీపీ దీని మీద వాళ్ళ అభిమానులు సోషల్ మీడియాలో కమెంట్లు చేసి విమర్శలు చేయడం అనేది కూడా స్టార్ట్ అయింది. 3 పెళ్ళిళ్ళు అన్నది నిజమే కదా, మరి ఆ నిజాన్ని మాట్లాడితే ఏముంది? నిరూపితం కానిది మాట్లాడితే ఎన్నికల కోడ్ వయలేషన్ అవుతుంది, ఇది నిరూపితం అయిండేదే కదా అన్నది వాళ్ళ పాయింట్స్. బట్ ఫైనల్గా ఎన్నికల కమిషన్ ఈ అంశం మీద ఎలా స్పందిస్తుంది అన్న విషయం అయితే చూద్దాం.